Hello friends, good morning. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. మార్నింగ్ లేవగానే హడావిడి హడావిడి అయిపోయింది. ఆల్రెడీ లవ్లీ కూడా రెడీ అయిపోయింది. చక్కగా తలస్నానం చేయించేసి రెడీ చేసాను. షూట్ అనేది చేసుకోలేదు, అందుకే ఇప్పుడే స్టార్ట్ చేశాను. దోశ వేసి ఇచ్చాను, తిన్నది. ఇంత మార్నింగ్ ఎక్కడికి రెడీ అయ్యి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? ఈరోజైతే లవ్లీ డ్రాయింగ్ కాంపిటీషన్కి వెళ్తుందన్నమాట బాలాపూర్లో. అందుకోసం అని చెప్పేసి, అంటే ఫస్ట్ రౌండ్ సెలెక్ట్ అయిన వాళ్ళు సెకండ్ రౌండ్కి రమ్మన్నారంట, అందుకోసం అని చెప్పి వెళ్తుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుందన్నమాట. కొంచెం ఎర్లీగా లేసుంటే బాగుండేది, లేటుగా లెగుస్తారు, ఇంత హడావిడి పడతారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వాళ్ళు వెళ్ళింది. లోపలికి కిడ్స్ని పంపించేసినాక బయట మనకు అబాకస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంట. సో హరి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ షూట్ అయితే చేసి నాకు పంపించారు. హలో,
హాయ్. నా డ్రాయింగ్ సగంలోనే పీకేసుకున్నారు మమ్మీ.
ఎందుకు?
ఒక్క సెకండ్ కూడా ఎక్కువ ఇవ్వలేదు.
నువ్వు వేసేయచ్చు కదా ఫాస్ట్ ఫాస్ట్గా.
ఒకే ఒక స్కై మిగిలింది మమ్మీ, నేను ఇంకేం చేయను?
నేను రెడీ అవ్వలేదని చెప్పేసి షాక్ అయ్యి అక్కడ నిల్చొని చూస్తున్నారు లోపలికి రాకుండా. నేనేమో ఇంకా అందరం ప్రేయర్ పెట్టేసుకున్నాం. అంటే ఈరోజు సండే అన్నమాట, చర్చ్కి వెళ్ళాలి కదండి. మీకు తెలుసు కదా, మేము ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ సర్వీస్కే వెళ్ళిపోతాం సండే. బట్ ఈరోజు ఈ వర్క్ అంతా ఉందని చెప్పి వెళ్ళలేదు. ఇంకా వెళ్ళాలా వద్దా అనుకొని ఇంకా ఆలోచించుకుంటా, సర్లే ఇంట్లో ప్రేయర్ వినేద్దాం అని చెప్పి ప్రేయర్ పెట్టేసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్ ట్రీ పెడదామని చెప్పేసి ఆ థింగ్స్ అన్నీ తీసుకున్నాం. మొత్తానికి మళ్ళీ బయలుదేరాం. ఏమన్నా లేకపోతే వెళ్ళి తెచ్చుకుందాం, ఎటో చర్చికి వెళ్తే తెచ్చుకుందాం అని చెప్పేసి అన్నీ అయితే ఉన్నాయి. సరే వెళ్ళి వద్దాంలే అని చెప్పి. అండ్ ఈరోజు చాలా పనులు ఉన్నాయి, Christmas Shopping ఉంది, సో అవన్నీ ఉన్నాయి కదా, అందుకని ఈ ట్రీ అయితే తీసుకున్నాను అన్నమాట. అవి చెక్ చేసుకుంటున్నాం అన్నీ మంచిగా ఉన్నాయా లేదా అని చెప్పేసి.
Hello friends, hello hello Lucky,
Hi.
hello Hari గారు.
హాయ్.
అందరం కలిసి ఫ్యామిలీ అంతా క్రిస్మస్ షాపింగ్కి వెళ్తున్నాం. అలాగే వీళ్ళకి చిన్న ట్రీ అయిపోయిందంట, ఇప్పటి వరకు పెట్టింది, పెద్ద ట్రీ తీసుకుందాం అని అంటున్నారు. అందులోనూ మాకు కొంచెం GRTలో పని ఉంది, గోల్డ్ కొనుక్కునే పని కాదులేండి. లాస్ట్ టైం గోల్డ్ షాపింగ్ చేశాం కదా, అప్పుడు ఏదో గిఫ్ట్ వచ్చిందని చెప్పి, అంటే వోచర్స్ రాసిచ్చారు కదా, మనం ఇచ్చాం కదా, లక్కీ డ్రాలో ఏదో గిఫ్ట్ వచ్చిందంట. సో ఆ గిఫ్ట్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తున్నాం. దాంతోపాటు షాపింగ్ కూడా ఫినిష్ చేసుకొని వచ్చేస్తాం అన్నమాట. లక్కీకి ఒక్కడికే బట్టలు తీసుకోవాలి, మిగిలిన వాళ్ళకి అందరికీ కూడా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా వెళ్ళి ఆ పనులన్నీ ఫినిష్ చేసుకొని అండ్ సరదాగా ఎక్కడైనా లంచ్ చేసి వద్దామని ప్లాన్. ఇంటికి వచ్చిన తర్వాత క్రిస్మస్ ట్రీ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాం. అంతేనా?
అవును.
అంతే.
అంతేనా?
అంతే.
అంతే.
లవ్లీ మార్నింగ్ డ్రాయింగ్కి వెళ్ళాలి కాబట్టి చర్చ్కి మేము మార్నింగ్ వెళ్ళలేదు. ఎందుకంటే 10 కన్నమాట స్టార్ట్ అది బాలాపూర్లో డ్రాయింగ్ కాంపిటీషన్. సో దానికి వెళ్ళి వచ్చింది.
మమ్మీ, వాళ్ళ అబాకస్లో జాయిన్ చేయడానికి డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారంట మమ్మీ.
అంటే దానిని చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి. అదని పిలిస్తే ఎవరు రారు కాబట్టి అలా. సో మొత్తానికి పెయింటింగ్ వేసేసి వచ్చింది, డ్రాయింగ్ వేసేసి. సర్లే, నువ్వు అట్లా వెళ్తూ ఉంటే కూడా నీకు కొంచెం ఒక ఐడియా వస్తూ ఉంటుంది, నాలెడ్జ్ వస్తూ ఉంటుంది, ఎలా వేస్తున్నారు అని నీకు ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. సో మార్నింగ్ దోశ తిన్నాం. ఇంకా ఇప్పుడు కరెక్ట్గా 1:30 అవుతుంది టైమ్. ఈ టైంకి బయలుదేరాం కాబట్టి చర్చ్ మేము వెళ్ళేసరికి థర్డ్ సర్వీస్ కూడా అయిపోతుంది. కానీ చర్చ్ లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని క్రిస్మస్ ట్రీ తీసుకొని ఇంకా మిగిలిన పనులన్నీ ఫినిష్ చేసుకుంటాం. రండి, ఎక్కడెక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పి మీరు కూడా చూద్దురు. అండ్ Christmas Shopping కూడా ఈ రోజు వ్లాగ్లోనే షేర్ చేస్తాను. నా వ్లాగ్స్ మిస్ అయిపోతున్నా అంటున్నారు కదా, ఈ రోజు రెగ్యులర్ రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా, చూడండి. పాటలు పాడుతున్నారు, పాడండి.
కనబట్లేదా?
ఆల్రెడీ 1:30 అయిపోయింది కాబట్టి మేము ఇంకా చర్చికి వెళ్ళేంత టైంకి చాలా టైం అయిపోతుంది, 1 అవర్ పడుతుంది కదా. పిల్లలు ఆకలి అంటున్నారు, అందుకే ఇక్కడ ప్యారడైజ్కి వెళ్ళి బిర్యానీ తినేసి అండ్ వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ ఆర్డర్ చేసుకొని తినేసి ఇంకా మేము బయలుదేరేస్తున్నాం అన్నమాట. హరి అడిగారు, ఇప్పటికే టైం అయిపోయింది, నాకు తెలిసి థర్డ్ సర్వీస్ కూడా అయిపోతుంది కాబట్టి చర్చ్కి వెళ్ళాలా వద్దా అని చెప్పి ఆలోచించుకుంటున్నాం. అంటే మేము వెళ్ళేసరికి టైం అయిపోతుంది అన్నమాట, థర్డ్ సర్వీస్ కూడా అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఫోర్త్ సర్వీస్ స్టార్ట్ అవడానికి ఈవినింగ్ అవుతుందన్నమాట. 6 o'clock అట్లా స్టార్ట్ అవుతుంది ఇంగ్లీష్ వర్షన్. అప్పటికి వెళ్తే మళ్ళీ లేట్ అయిపోతాం కదా, అందుకే ఇంకా ఇంట్లో ఆల్రెడీ ప్రేయర్ పెట్టేసుకున్నాం కాబట్టి సరే నెక్స్ట్ ఇయర్ పెద్ద చెట్టు తీసుకుందాం, ఈరోజు వద్దని చెప్పి ఇంకా డిసైడ్ చేసుకుని వచ్చేసాం అన్నమాట. ఇక్కడ GRTకి వచ్చాం. మొన్న లాస్ట్ టైం గోల్డ్ షాపింగ్ చేసినప్పుడు సిల్వర్ కాయిన్స్ గిఫ్ట్గా వస్తాయని చెప్పారు, అవి కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాం అన్నమాట. నేను చూపిస్తాను ఎన్ని వచ్చాయి ఏంటని. అండ్ లక్కీ డ్రాలో నంబర్స్ అయితే ఇచ్చారు, అవి ఇంకా రాలేదంట, అవి వచ్చిన తర్వాత ఇన్ఫామ్ చేస్తానన్నారు. సో మొత్తానికైతే ఈ పనుల వరకు ఇంత ఫినిష్ అయిపోయింది. ఇంకా మేము Christmas Shopping అయితే చేసుకోవాలి, అది ఫినిష్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే, అంతకుమించి ఇంకేం పనులు లేవు. సో ఇవి సిల్వర్ కాయిన్స్ అయితే <laughs> ఏం చేసుకుంటామండి వీటితోటి. హరి అంటున్నారు ఎవరికన్నా ఒకరికి గిఫ్ట్ ఏదన్నా ఇచ్చేటప్పుడు ఇచ్చేసి పెట్టి అని. <laughs> క్యాలెండర్ కూడా ఇచ్చారు. 2023 ఎంత ఫాస్ట్గా పరిగెట్టేసిందంటే చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది. అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది నాకైతే. ఈ 2023లో నేను చాలా నేర్చుకున్నాను. <laughs> మీకేమనిపిస్తుంది? మీరేమేమి ఎక్స్పీరియన్స్ చేశారు నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో రాయండి. మేమైతే ఫైనల్ వచ్చేసాం జుడియోకి. ఇక్కడ షాపింగ్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతాం అన్నమాట. ఇంతకు మించి ఇంక పనులు ఏం లేవు. దానికి తోడు ఏంటంటే నైట్ అయిపో వచ్చేసింది. తెలుసు కదా, వింటర్ అయితే నైట్ ఎక్కువ, సమ్మర్ అయితే మార్నింగ్ తక్కువ కాబట్టి 6 అవుతానే 5:30కే చీకటి అయిపోతుంది. ఇంకా లవ్లీ అప్పటి నుంచి మొదలెట్టింది. షాపింగ్ చేసినంతసేపు ఏమందండి, కార్లోకి వచ్చాక ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది. నా హోంవర్క్లు ఉన్నాయి, అలాగే బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది, ఇలా చాలా. ఈరోజు బిగ్ బాస్ ఫైనల్ అన్నమాట. ఆ రోజు వ్లాగ్ మీకు ఇప్పుడు పెడుతున్నాను. ఇంకా లక్కీ అయితే ట్రయల్ వేసుకొని ఇంకా అవన్నీ కూడా చూపిస్తున్నాడు. ఇక్కడ కార్ పార్కింగ్కి ప్లేస్ లేదని చెప్పేసి హరిగారు ఎంతో దూరంలో వెళ్ళి కార్ పార్క్ చేసి వచ్చారండి. ఎంత దూరం నడుస్తామో మీరే చూడండి. మొత్తానికైతే షాపింగ్ కూడా అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంతకు మీరు Christmas Shopping చేశారా అండి? అండ్ మీరేం చేస్తున్నారా అండి? హ్యాపీ న్యూ ఇయర్కి, సంక్రాంతికి షాపింగ్ అంతా అయిపోయిందా? ఇప్పుడే మనకు బోల్డ్ అన్ని సేల్స్ ఉంటాయి కాబట్టి సో షాపింగ్ చేసుకోవాలనుకుంటే చేసేసుకోండి. అంత హడావిడి పెట్టింది కారులో ఏమో. మధ్యలో మళ్ళీ నీకు చెప్పులు తీసుకుందామా అంటే సరే ఆగుదాం అని చెప్పి ఆగిందన్నమాట. ఇంక ఇక్కడ ఎన్ని రకాలు చూసినా నచ్చలేదు తనకి. హీల్స్ కావాలంటదండి. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కొంతసేపు వేసుకొని నా చెప్పులు అడుగుతుంది, మళ్ళీ నాకు ఇస్తుంది అవి.
ఇప్పుడే వచ్చామండి ఇంటికి. కరెక్ట్గా 7 అవుతుంది టైం. 7 ఏంటి 7:05 అవుతుంది. బిగ్ బాస్ పెట్టుకొని కొంచెం రిలాక్స్ అవుతూ క్రిస్మస్ ట్రీ పెట్టేసుకుందాం.
మమ్మీ అదొకటే, ఆ ఒక్క ప్యాంట్ కాదు మమ్మీ, ఏదైనా వేసుకోవచ్చు మమ్మీ, దీని మీద సెట్ అయిపోతుంది.
నువ్వు అది తెచ్చుకోపో పోయి, నీ ట్యాబ్ అక్కడే పెట్టేసావు. ఇగో డాడీ ఫోన్ ఛార్జింగ్ పెట్టు లక్కీ.
డాడీ తెస్తాడు, డాడీ తెస్తాడు.
ఇవండి షాపింగ్ చేసింది. ఏం షాపింగ్ చేశానో టక్ టక్ చూపించేస్తా.
బిగ్ బాస్
ట్రైప్యాడ్ తీసుకురావు, పెడతాను.
నా ఫోన్ ఛార్జింగ్ పెడతాను.
ఇప్పుడే స్టార్ట్ అయింది బిగ్ బాస్ కూడా. హలో ఫ్రెండ్స్, వచ్చేసాం కదా ఇప్పుడే. బట్టలు కూడా చూపించేస్తే ఓ పని అయిపోతుంది. అండ్ కొంచెం ఫ్రెష్ అయ్యి క్రిస్మస్ ట్రీ అయితే పెట్టేసుకుంటాం. నువ్వేంట్రా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నావు?
వేసుకోవాలా?
సర్లే మళ్ళీ వేసుకున్నావు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను షాపింగ్ అయితే. ఫస్ట్ అయితే హరిగారు తీసుకున్నారు. ఇది నార్మల్గా ఈ టీషర్ట్, ఈ కలర్ లేదని చెప్పి ఇంక తీసుకున్నారంట. తన ఇష్టం, నేను ఎందుకు కాదనాలని చెప్పి తీసేసుకున్నాను అన్నమాట. ఇది ఒకటి. అండ్ ఇవి వచ్చేసి లక్కీకి. లక్కీ మీకు తెలుసు కదా, చిన్నప్పుడు ఎంత మంచిగా షర్ట్లు వేసుకునేవాడో ఇప్పుడు అస్సలు వేసుకోడు. వాడు కంఫర్టబుల్లే మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా అలాగే అన్నమాట. సో ఈ టైప్ తీసుకున్నాం, కొంచెం బాగుంటాయి కదా వింటర్ అని చెప్పేసి. బాగున్నాయి చాలా. 699 ఏమో అయ్యింది అంతే. ఇది ఒకటి తీసుకున్నాను లక్కీకి. ఇది హరిగారు టీ షర్ట్, అది XL.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొకటి తీసుకున్నాం. ఇది కూడా అంతేనండి, 699 రూపీస్. ఆ టైపే తీసుకున్నాం అన్నమాట. ఇంకా అవి రెండు తీసుకొని ఇంకొకటి తీసుకుంటే అది వాడికి నచ్చలేదు, అంటే నచ్చలేదంటే బాగా లూజ్ ఉంది, సైజు లేదన్నమాట, అందుకోసం అని చెప్పి తెచ్చుకోలేదు. ఇదేమో నార్మల్గా తీసుకున్నాడు టీషర్ట్ అయితే. అండ్ ఇది వచ్చేసి లవ్లీ కోసం. లవ్లీకి ఆల్రెడీ నేను 3 శారీస్ తోటి డ్రెస్సెస్ అయితే డిజైన్ చేయిస్తున్నాను, అయినా కూడా మళ్ళీ కావాలని చెప్పింది. ఇంకా సరే ఇంకేం చేస్తాం. ఇది లవ్లీ కోసం. వింటర్ కాబట్టి ఫుల్ హ్యాండ్సే ప్రిఫర్ చేస్తాను. ఈ టీషర్ట్ కూడా అంటే ఫుల్ హ్యాండ్స్, అదొక డ్రెస్ అన్నమాట. అంటే ఇది మనకు స్కర్ట్ మోడల్ టైప్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ జీన్స్ ఒకటి తీసుకుంది. దీని మీదకి టీషర్ట్ క్రిస్మస్ కాబట్టి ఆ థీమ్లో తీసుకుంది అన్నమాట. ఇదొకటి జీన్స్. అండ్ ఇదేమో హరిగారు ప్యాంట్ తీసుకున్నారు బ్లాక్. సో ఇవే అండి షాపింగ్ అయితే అయిపోయిందా. సింపుల్గా చేసాం షాపింగ్ అయితే. ఆల్రెడీ హరిగారికి బట్టలు ఉన్నాయి షాపింగ్ చేసినవి. అండ్ అంటే ప్యాంట్స్ తీసుకున్నాం, షర్ట్లు కూడా తీసేసుకున్నాం. లక్కీకి ఏమో ఇవే అన్నమాట. లవ్లీకి ఆల్రెడీ నేను డ్రెస్సెస్ డిజైన్ చేపిస్తున్నాను, ఇంకా ఎక్స్ట్రాగా ఇవి తెచ్చుకుంది. ఒకటేమో 31st నైట్కి, అలాగే క్రిస్మస్కి, అలాగే హ్యాపీ న్యూ ఇయర్కి అన్నిటికీ కలిపి తెచ్చేసుకున్నాను అన్నమాట. నేను కూడా శారీస్ డిజైన్ చేయించుకుంటున్నాను, నేను శారీయే కట్టుకుంటా అందుకోసం అని చెప్పి. సో ఇది షాపింగ్, Christmas Shopping. ఇంక ఇవన్నీ ఫోల్డ్ చేసి పెట్టేయాలి. లవ్లీ బిగ్ బాస్ చూస్తుంది, మ్యూట్ తీసేయమని చెప్పి గోల తీసేద్దాం.
అమ్మగారు అన్న మొదటి.
ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. క్రిస్మస్ ట్రీ నెక్స్ట్ డే పెడతాను, చూపిస్తాను చూడండి. Thank you.